హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల జ్యూస్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఈ సమ్మర్లో చల్లచల్లగా ఇలా తీసుకుంటే శరీరానికి చలువ చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా ఆరెంజ్ జ్యూస్ని తయారు చేయడం కోసం సబ్జా గింజల్ని వాటర్లో ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. సబ్జా గింజలు ఇన్స్టెంట్గా శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తాయండి. ఆరెంజ్ జ్యూస్ని తీసుకునేటప్పుడు పల్పుని అసలు పడేయకూడదండి, అందులో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఆరెంజ్ జ్యూస్ని రెడీ చేసుకోవాలి. ఆరెంజ్లు కనుక పుల్లగా ఉన్నట్లయితే పంచదార, పటికి బెల్లం పొడి, తేనె ఏమైనా మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు గ్లాసులోకి తీసుకుని ఒక స్పూను సబ్జా గింజల్ని వేసుకుని చల్లచల్లగా తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కావాలనుకుంటే మీరు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. అంతే, ఆరెంజ్ జ్యూస్ రెడీ అయింది. ఇప్పుడు పుచ్చకాయ జ్యూస్ని చూద్దాము. ఈ పుచ్చకాయ జ్యూస్లో మనం వాడే గోంద్ కటీరా ఈ వేసవి కాలంలో శరీరంలో ఉండే డీహైడ్రేషన్ని తగ్గించి వడదెబ్బ బారి నుంచి రక్షిస్తుందండి. ముందుగా ఒక ఐదు గోంద్ కటీరాలని వాటర్లో ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే బాగా నానుతాయండి. ఇప్పుడు పుచ్చకాయని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకులు, బ్లాక్ సాల్ట్ లేదంటే నార్మల్ సాల్ట్నైనా చిటికెడు వేసుకోవచ్చు. ఇందులోకి వేయించిన జీలకర్ర పొడిని వేసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినట్లుగా పంచదార, బెల్లం, తేనె ఏమైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు గ్లాస్లోకి తీసుకుని గోందు కటీరాని ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా వాడకూడదండి. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఈ గోందు కటీరాని వాడకూడదు. ఇంకా ఆస్తమా సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ గోందు కటీరాని వాడకూడదండి. ఇందులో కొద్దిగా నిమ్మరసం, ఇంకా ఐస్ క్యూబ్స్, చిన్నగా కట్ చేసిన పుచ్చకాయ ముక్కలు, సబ్జా గింజలు వేసుకుని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, రిఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా రెండు రకాల ఫ్రెష్ జ్యూసెస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thanks for watching.